Hello, good evening. Welcome to ARS News Channel.
ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు కన్నుమూత. కోట శ్రీనివాసరావు ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు కన్నుమూశారు. ఆయన వయస్సు 83 సంవత్సరాలు. ఈ తెల్లవారు జామున 4 గంటలకు హైదరాబాద్లోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. వయసు సంబంధిత ఆరోగ్య సమస్యల కారణంగా కొన్ని రోజులుగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. 4 దశాబ్దాలకు పైగా తన సుదీర్ఘ కెరీర్లో ఆయన 750కి పైగా సినిమాల్లో నటించారు. తెలుగు, తమిళం, కన్నడం, హిందీ భాషల్లో అనేక సినిమాల్లో నటించారు. తనదైన ముద్ర వేశారు. ఏ క్యారెక్టర్ అయినా అందులో పరకాయ ప్రవేశం చేయడం ప్రత్యేకత. కామెడీ క్యారెక్టర్లు మొదలుకుని కరడుగట్టిన విలన్ ఎలాంటి పాత్రలనైనా అవలీలగా నటించగలరనే పేరు తెచ్చుకున్నారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమకు ఆయన చేసిన సేవల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. పలు నంది అవార్డులను అందుకున్నారు. పలు పురస్కారాలు ఆయనను వరించాయి. రాజకీయాల్లోనూ అడుగు పెట్టారు కోట శ్రీనివాసరావు. అటల్ బిహారీ వాజ్పేయి స్ఫూర్తితో భారతీయ జనతా పార్టీలో చేరారు. శాసనసభకు ఎన్నికయ్యారు. 1999లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా విజయవాడ ఈస్ట్ నుంచి ఘన విజయం సాధించారు. ఆ తరువాత క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉంటూ వచ్చారు. సినిమాలకు పరిమితం అయ్యారు. Comedian, villain, father, grandfather, political leader ఇలా రోల్ ఏదైనా ఆ పాత్రలో ఒదిగిపోయి జీవం పోశారు కోట శ్రీనివాసరావు. దశాబ్దాలుగా తన నటనతో తెలుగు ఆడియన్స్ మదిలో చెరగని ముద్ర వేశారు. ఆయన మరణం సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నింపింది. దాదాపు 750కి పైగా చిత్రాల్లో నటించి ప్రతి మూవీలోనూ తనకంటూ ఓ స్పెషల్ సిగ్నేచర్ క్రియేట్ చేశారు. కమెడియన్గానూ నటనతో తనదైన ముద్ర వేశారు కోట శ్రీనివాసరావు. అహనా పెళ్ళంట సినిమాలో పరమ పిసినారి పాత్ర లక్ష్మీపతిగా ఆయన నటన ఎప్పటికీ మరిచిపోలేం. కోడిని వేలాడదీసి ఒట్టన్నం తినడం, ఖర్చు ఎక్కువ అవుతుందని న్యూస్ పేపర్లు చుట్టుకోవడం, ఇంటికి వచ్చిన అతిథులను తెలివిగా పంపించడం, ఇలా పిసినారి రోల్లో కోట యాక్టింగ్ అందరినీ కడుపుబ్బా నవ్వించింది. ఇదే పిసినారి పాత్రను ఆయన ఆమె, ఆ నలుగురు సినిమాల్లోనూ పోషించారు.
వీటితో పాటే ఆర్జీవీ గాయం సినిమాలో గదైతే నేను ఖండిస్తున్నా అంటూ గురునారాయణ్ పాత్రలో ఆయన చెప్పిన డైలాగ్ ఇప్పటికీ ట్రెండింగే. ఈ రోల్ ఆయన కెరీర్లోనే మరిచిపోలేనిది. హలో బ్రదర్ సినిమాలో కామెడీ పోలీస్ తాడి మట్టయ్యగా నవ్వులు పూయించారు. అలాగే మనీ మనీ సినిమాలో బట్లర్ ఇంగ్లీష్తో ఆకట్టుకున్నారు. కోట కెరీర్లోనే మామగారు ఓ స్పెషల్ మూవీ. బాబు మోహన్తో ఆయన పండించిన కామెడీ తెలుగు ఆడియన్స్ ఎప్పటికీ మరిచిపోరు. ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమాలో అల్లరి తాతగా, బొమ్మరిల్లు, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే మూవీలో ఓ మధ్య తరగతి తండ్రిగా ఎమోషన్తో కన్నీళ్లు పెట్టించారు. గబ్బర్ సింగ్లో ఓ తాగుబోతు తండ్రిగాను తన నటనతో మెప్పించారు. ఇతర భాషల్లోనూ పలు పాత్రల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు.